Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము quran ప్రకారము యేసుక్రీస్తు ప్రభుల వారి రెండవ రాకడ ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. దానికంటే ముందుగా Jesus Christ is coming very very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక కనుక మనం విషయంలోనికి వెళ్తే, మహమ్మదీయ సహోదరులు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధుడని, పవిత్రుడని, ఆయన కన్య మరియకు జన్మించాడని, చాలా గొప్పవాడని వారు కూడా నమ్ముతారు. అయితే వారి విశ్వాసానికి మన విశ్వాసానికి ప్రాథమికంగా కొన్ని వ్యత్యాసాలు కనిపిస్తాయి. ఆ కొన్ని వ్యత్యాసాలు ఏమిటి అంటే, మనము యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుడు అని చెప్పి నమ్ముతాము. అదే మన బైబిల్ గ్రంథంలో కూడా రాయబడి ఉంది. అయితే వారైతే యేసు దేవుడు కాదు, ఒక ప్రవక్త మాత్రమే అని వారు నమ్ముతా ఉన్న విషయాన్ని మనం గమనించాలి. ఇంకా కనుక మనం చూసినట్లయితే బైబిల్ యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవుని కుమారుడిగా, సన్ ఆఫ్ గాడ్గా అభివర్ణించింది. అయితే వారి గ్రంథాలు quran అయితేనేమిటి, హదీత్ అయితేనేమిటి, యేసుక్రీస్తు ప్రభుల వారిని సన్ ఆఫ్ గాడ్గా మరి చెప్పలేదు అన్న విషయాన్ని గమనించండి. అయితే బైబిల్ ప్రకారము యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ మరణం పొందారు. శిలువ మరణం పొంది చనిపోయిన తర్వాత మూడవ రోజున ఆయన పునరుద్ధానము చెందటం జరిగింది. ఇది బైబిల్లో రాయబడి ఉన్న విషయము. క్రైస్తవుడిగా మరి ప్రతి క్రైస్తవుడి యొక్క పునాదికి మూలమైన విషయము. అయితే quran హదీత్ గ్రంథాలు ఏమని తెలియజేస్తాయంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు అసలు శిలువ మీద చనిపోలేదని, ఆయన డైరెక్ట్గా దేవుని యొద్దకు ఆరోహణమయ్యాడని వారి గ్రంథాలు తెలియజేయటాన్ని మనం గమనిస్తున్నాం. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రెండవ రాకడ విషయానికి వచ్చేటోకి ఆయన రెండవ రాకడ ఉంటుందని quran హదీత్ గ్రంథాలు కూడా తెలియజేస్తున్న విషయాన్ని మనం గమనించాలి. అయితే ప్రళయానికి సూచనగా అంత్యకాలములో యేసుక్రీస్తు ప్రభుల వారు రెండవసారి ఈ భూమి మీదకు వస్తాడని వారి మత గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఆయన 40 సంవత్సరాలు జీవిస్తాడని, ఆల్రెడీ 33 సంవత్సరాలు ఆయన జీవించి వెళ్ళిపోయాడు కాబట్టి అంత్యకాలంలో ఇంకొక 7 సంవత్సరాలు ఈ భూమి మీద ఆయన జీవించి 7 సంవత్సరాల తర్వాత మరణం చెందుతాడని, ఆయన మరణించిన తర్వాత ముస్లింలు ఆయన పేరిట నమాజ్ కూడా చదువుతారు అని వారి గ్రంథాల్లో వ్రాయబడి ఉంది. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు రెండవ రాకడలో వస్తారు అని వారి గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయంటే, ఒకటి ఇంపార్టెంట్ విషయము, డజ్జల్ని సంహరించడానికి వస్తారు అని. డజ్జల్ అంటే ఎవరు అంటే, మన బైబిల్తో కనుక పోల్చి చూసినట్లయితే బైబిల్లో క్రీస్తు విరోధి, అబద్ధ క్రీస్తు అనే ఒక వ్యక్తి, యాంటీ క్రైస్ట్ కనిపిస్తాడు. సరే, అదే పోలికలున్న వ్యక్తి quran వారి మత గ్రంథాల్లో కూడా కనిపిస్తాడు. అతని పేరు డజ్జల్. అది యాంటీ క్రైస్ట్ లాగానే ఆ డజ్జల్ కూడా తన్ను తాను దేవుడిగా అభివర్ణించుకుంటాడని, అయితే దేవుడి పేరట ఎన్నో ఫాల్స్ మిరకిల్స్ అతడు చేస్తాడని వారి గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే ఆ దజ్జల్ని సంహరించడానికి యేసుక్రీస్తు ప్రభులు వారు వస్తారని, అలాగే పందిని నిర్మూలన చేస్తారని, అలాగే సిలువను మరి ఆయన నిర్మూలము చేయటము జరుగుతుంది అని వారి గ్రంథాలు చెబుతా ఉన్న విషయాన్ని మనము గమనించాలి. అయితే ప్రియులారా, మహమ్మదీయుల కోసము అంత్యకాలములో ధర్మ యుద్ధాన్ని జరిగించటానికి యేసు వస్తారని, న్యాయ తీర్పు జరిగించటానికి యేసు వస్తారని వారు నమ్ముతారు. అయితే సిరియా దేశంలోని తూర్పు దమస్కస్ ప్రాంతంలో ఉన్న ఒక తెల్లని మీనార్ మీదకు ఆయన దిగి వస్తారండి. రెండు దేవదూతల రెక్కలను పట్టుకొని వాటి సహాయముతో ఆయన దాని మీదకి దిగుతారని వారి యొక్క గ్రంథాలు మరి తెలియజేస్తా ఉన్నాయి. అలాగే కుంకుమ పువ్వు రంగు వస్త్రాలు ధరించుకుని ఆయన ఆ కాలములో వస్తారని వారి గ్రంథాలలో మనం చూడగలుగుతాం. అయినప్పటికీ ప్రియులారా, ఏదేమైనప్పటికీ యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క మరి రావటము, రెండవ రాకడ అనేది సత్యము, అది జరగబోతా ఉంది. దానికి సంబంధించిన సూచనలన్నీ కూడా మనం గమనిస్తూ ఉన్నాం. అయితే వారు యేసును దేవుడుగా ఒప్పుకోరు. అయితే యేసు రెండవసారి రావటానికి కలిగిన వివిధ ఇతర కారణాలను వివరిస్తారు. అయితే బైబిల్ క్లియర్గా తెలియజేసింది యేసుక్రీస్తు ప్రభులు వారు రెండవసారి వస్తారని, ఆయన రాజ్యాన్ని స్థాపిస్తారని, మనందరికీ నిత్య జీవాన్ని ఇస్తారని, యుగ యుగములు ఆయనతో పాటు మనము జీవించేటటువంటి మరి అవకాశం ఉంటుందని, మనము మరి నీతిగా జీవించినట్లయితే అని బైబిల్ గ్రంథంలో మనం క్లియర్గా నేర్చుకున్నాం. కాబట్టి ప్రియులారా, యేసు ప్రవక్త అనేది మాత్రమే ఆయన నమ్మకము. మనమైతే దేవుని కుమారుడని క్లియర్గా మనకు తెలుసు. బైబిల్లో ఉన్న ఇతర ప్రవక్తలు ఏలియా, అలాగే ఎలీషా, అలాగే ఇంకా చాలామందిని ఆమోసు వంటి వారిని, యెహెజ్కేలు వంటి వారిని మనం చూస్తాం. వారికి యేసుకు చాలా డిఫరెన్సెస్ కనిపిస్తాయి. వారి జీవన విధానానికి యేసు జీవన విధానానికి డిఫరెన్సెస్ మనం గుర్తించగలుగుతాం. వారి బోధలలో యేసు బోధలలో ఉన్న క్లియర్ వ్యత్యాసాన్ని మనం గమనించగలుగుతాం. The Bible crystal క్లియర్గా తెలుస్తుంది, యేసు ప్రవక్త మాత్రమే కాదు, దేవుని కుమారుడు, ఆయనే దేవుడై ఉన్నాడని. ఒక మాట బైబిల్ గ్రంథంలో నుంచి నేను చదివి వినిపిస్తాను. మత్తయి సువార్త 16వ అధ్యాయము 13 నుంచి 15 వచనాలు నేను మీకోసం చదువుతూ ఉన్నాను. యేసు ఫిలిప్పుదైన కైసరయ ప్రాంతములకు వచ్చి మనుష్య కుమారుడు ఎవడని జనులు చెప్పుకున్నట్టున్నారని తన శిష్యులను అడగగా, వారు కొందరు బాప్తిస్మమిచ్చు యోహాననియు, కొందరు ఏలియానియు, కొందరు యిర్మీయానియు, లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారనిరి. అందుకు యేసు, మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అని చెప్పెను. అందుకు యేసు, సీమోను బరయోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే గాని నరులు నీకు బయలుపరచలేదని చెప్పాను. అయితే ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభుల ఒకానొక రోజు శిష్యులను అడిగిన ప్రశ్న ఏమిటంటే, అయ్యా నేను ఎవరినని ప్రజలందరూ చెప్పుకుంటా ఉన్నారంటే, వారు కొంతమంది ఏలియా అంటున్నారండి, కొంతమంది యిర్మీయా అంటున్నారు, కొంతమంది ప్రవక్త అని చెప్పుకుంటున్నా ఉన్నారంటే, సరే వాళ్ళ సంగతి సరే, మీరు నేను ఎవరిని అనుకుంటా ఉన్నారు అని పేతురును అక్కడున్న శిష్యులను అడగా, పేతురు చెప్పిన మాట ఏమిటంటే, నీవు సజీవుడైన దేవుడి కుమారుడు అయిన క్రీస్తు అని నాకు తెలియను అని ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు అంటా ఉన్నారు, పరలోకమందున్న ఆ దేవుడు ఈ సంగతి నీకు బయలుపరచనే కానీ ఏ నరుడు కూడా నీకు బయలుపరచలేదు, ఇది పరలోక జ్ఞానమని యేసయ్య చెప్తా ఉన్నారు. ఆయన దేవుడు కుమారుడని, దేవుడుగా పిలువబడతా ఉన్నారని అనేక వచనాలు బైబిల్లో మనకి కనిపిస్తాయి. యోహాను సువార్త 1వ అధ్యాయం మనం చూసినట్లయితే, ఆది అందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని అక్కడ రాయబడి ఉంటుంది. అలాగే ఆ వాక్యమే శరీరధారి అయి శరీరాన్ని ధరించుకొని కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అన్న మాటను కూడా మనం చూస్తాం. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు ఒకానొక సందర్భంలో ఆయన చెప్పిన మాట, నాయందు తండ్రియు తండ్రి యందు నేనును నివసించుచున్నామని ఆయన చెప్పిన మాటలను కూడా మనం గమనించాలి. కాబట్టి ప్రియులారా, బైబిల్ క్రిస్టల్ క్లియర్గా చెప్తుంది, Jesus is not only prophet but also God అని. ఆయన ప్రవక్త మాత్రమే కాదు, దేవుని కుమారుడు, అలాగే దేవుడై ఉన్నాడని. ఇక quran విషయానికి వచ్చేటప్పటికి మరి యేసుక్రీస్తు ప్రభులు వారి భూమి మీదకి వచ్చిన తర్వాత సుమారు 600 నుండి 650 సంవత్సరాల తర్వాత మరి ఈ quran గ్రంథం అనేది రాయబడింది. అయితే చాలామంది ఏమని అభిప్రాయపడతారంటే, బైబిల్లో ఉన్న చాలా విషయాలనే కాపీ కొట్టి quran లో రాశారని చాలామంది అభిప్రాయపడతారు. దానికి కలిగిన కారణాలు ఏమిటంటే, అదే అబ్రహాము చరిత్ర, అదే మోషే చరిత్ర, అవన్నీ కూడా బైబిల్కి ఐడెంటికల్గా ఉన్న చాలా విషయాలను మనము quran గ్రంథంలో కూడా చూస్తాం. ఏదేమైనప్పటికీ ప్రియులారా, బైబిల్ అనేది సత్యగ్రంథము. యేసుక్రీస్తు ప్రభులు వారి రెండవ రాకడ అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఆయన ప్రవక్త మాత్రమే కాదు, దేవుని కుమారుడు, అలాగే దేవుడై ఉన్నాడు అనేది మరి వాస్తవము, అది అందరూ అంగీకరించదగిన వాస్తవము అని ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. అయితే ఈ వీడియో నచ్చిందని నేను నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకాయ పరిచయం కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.